ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు పల్నాడు కేంద్రమైన నర్సరావుపేటలో శాంతియుతంగా మా జిల్లా పరిశీలకుడు గౌతమ్ గారు, అనేక మంది YSRCP నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా యువత, ఎన్ఎస్ స్టూడెంట్ విభాగం అందరూ కూడా శాంతియుతంగా ర్యాలీ చేస్తూ కలెక్టర్ గారిని కలవాలి, కలెక్టర్ గారి దగ్గరికి పోయి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు డిమాండ్ చేయాలి, నిరుద్యోగ భృతి డిమాండ్ చేయాలని పోతుంటే చూస్తున్నాం ఆంధ్ర రాష్ట్రంలో పోలీసు లాఠీతో ప్రతిపక్షాన్ని అనగదొక్కాలని చూస్తున్నారు. అక్కడేమో చిన్న యాక్సిడెంట్ ఒకటి యాక్సిడెంట్ జరిగితే చనిపోయాడో లేదో కారు కింద పడి తెలియని వీడియోలు వస్తుంటే ఖచ్చితంగా చనిపోయాడని అంటూ అన్యాయంగా జగన్మోహన్ రెడ్డి గారి మీదే కేసు పెడుతున్నారు. ఎంతవరకు సమంజసం? పాపం సింగమయ్య కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేసింది పార్టీ, వాళ్ళని కలిసింది. కానీ ఒకవేళ ఆ కారు కింద పడి చనిపోయి ఉండొచ్చు, తెలుగుదేశం నాయకులు చెప్పినట్టే అనుకుందాం. దానికి పక్కనున్న జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తాడు? వెనకాల సీట్లో కూర్చున్న నాయకులు ఏం చేస్తారు? రేపు ఒక ఆర్టీసీ బస్ యాక్సిడెంట్ అయితే బస్సులో ఉన్న వాళ్ళందరినీ కేసులు పెడతారా? లేదు ఇంకో రోజు చంద్రబాబు నాయుడు గారి కుటుంబము, లోకేష్ గారి కుటుంబము, కలెక్టర్ ఎస్పీల కుటుంబము పోతూ యాక్సిడెంట్ అయింది, ఆ కారులో ఉన్న ఆడవారు పిల్లల మీద కేసులు పెడతారా? సమంజసమా? అంటే ఎట్టైనా అనగదొక్కాలి. మీరు కేసులు పెట్టినా భయపడేవాడు జగన్మోహన్ రెడ్డి గారు కాదు. మీరు లాఠీలెత్తినా, పోలీసు లాఠీలెత్తినా అంగుళం కదలని యూత్ ఎన్ఎస్యుఐ విభాగమే YSRCP పార్టీ అని తెలియజేస్తున్నాం ఈ రోజున. మొన్న చూశారుగా మొన్న చూశారుగా సత్తెనపల్లి రెంటపాళ్ల గ్రామం పోలీసులు వంద మందికే పర్మిషన్ ఇస్తాం, వంద మంది కన్నా అనుమతి ఇవ్వమంటే స్వచ్ఛందంగా ముప్పై వేల మంది వచ్చారు. మీరు లాఠీ ఎత్తితే శాంతియుతంగా ఉంటాం, తిరగబడమేమో, కానీ ఎల్లప్పుడూ ఇలాగే ఉంటుంది అనుకోవద్దు. అన్యాయం చేసిన పోలీసులను జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత డిస్మిస్ చేసే వరకు తీసుకురావద్దు, మీ ఉద్యోగాలు పోతాయి రేపటువంటి ఘటనలు పునరావృతం అయితే అని తెలియజేస్తున్నాం. ప్రతి ఎన్ఎస్యుఐ యూత్ ఈ రోజు కదం తొక్కి వచ్చారు, స్వచ్ఛందంగా వచ్చారు. చూస్తున్నారు మీరంతా. తమ అన్నదమ్ములకి, తమ స్నేహితులకి న్యాయం చేయాలని వాళ్ళు వచ్చారు. ఈరోజు ఎలక్షన్స్ లేవు, ఓట్లు అడగడానికి రాలేదు. అది వాళ్ళ నిబద్ధత. జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం అంటే ఈ రోజు నర్సరావుపేటలో చూపెట్టారు. లాఠీలతో కొడుతున్న బాంచ తేల్చుకుంటామన్నాడు కానీ ఒక్కడు వదిలిపెట్టిపోలేదు. That is Jaganmohan Reddy గారు అని తెలియజేస్తారు.
మీరు కేసులు పెట్టినా భయపడేవాడు జగన్మోహన్ రెడ్డి గారు కాదు. మీరు లాఠీలు ఎత్తినా, పోలీసు లాఠీలు ఎత్తినా అంగుళం కదలని యూత్ ఎన్ఎస్యుఐ విభాగమే YSRCP పార్టీ అని తెలియజేస్తున్నాం. ఈ రోజున మొన్న చూశారుగా మొన్న చూశారుగా సత్తెనపల్లి రెంటపాళ్ల గ్రామం పోలీసులు వంద మందికే పర్మిషన్ ఇస్తాం, వంద మంది కన్నా అనుమతి ఇవ్వమంటే స్వచ్ఛందంగా ముప్పై వేల మంది వచ్చారు. మీరు లాఠీ ఎత్తితే శాంతియుతంగా ఉంటాం, తిరగబడమేమో, కానీ ఎల్లప్పుడూ ఇలాగే ఉంటుంది అనుకోవద్దు. అన్యాయం చేసిన పోలీసులను జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత డిస్మిస్ చేసే వరకు తీసుకురావద్దు, మీ ఉద్యోగాలు పోతాయి రేపటువంటి ఘటనలు పునరావృతం అయితే అని తెలియజేస్తున్నాం. ప్రతి ఎన్ఎస్యుఐ యూత్ ఈ రోజు కదం తొక్కి వచ్చారు, స్వచ్ఛందంగా వచ్చారు. చూస్తున్నారు మీరంతా. తమ అన్నదమ్ములకి, తమ స్నేహితులకి న్యాయం చేయాలని వాళ్ళు వచ్చారు. ఈ రోజు ఎలక్షన్స్ లేవు, ఓట్లు అడగడానికి రాలేదు. అది వాళ్ళ నిబద్ధత. జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం అంటే ఈ రోజు నర్సరావుపేటలో చూపెట్టారు. లాఠీలతో కొడుతున్న బాంచ తేల్చుకుంటామన్నాడు కానీ ఒక్కడు వదిలిపెట్టి పోలేదు. That is Jaganmohan Reddy గారు అని తెలియజేస్తారు.